అనే నినాదంతో ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా దయచేసి మీ అందరికీ విన్నవించేది అంటే గణేష్ విగ్రహాలని ఇంటిలో మట్టి చేసుకుందాము, ఎక్కడైనా సెంటర్లలో కూడా భక్తి పారస్తో ఐక్యంగా ముందుకు పోతూ ఆ మట్టి విగ్రహాలను ప్రార్థిద్దాం, పూజిద్దాం. మన మన నినాదం, మన నాదం, మన నినాదం, మన వాదం ఒక్కటే ఒక్కటి, మట్టి విగ్రహాన్ని తయారీ కేంద్రాల దగ్గర వాళ్ళని అభినందిద్దాము, మనము వీటినే పూజిద్దాం, ప్రార్థిద్దాం, ఆరాధిద్దాం. ఆ గణేష్ మహారాజు మనకున్న విఘ్నాలు కూడా తొలగిస్తాడు. కాబట్టి మనం మట్టి విగ్రహాలని పూజించి ప్రార్థించి చేద్దాం. అదేవిధంగా ఇంటాల్లో కూడా మట్టి విగ్రహం చేయండి, సెంటర్లో కూడా మట్టి విగ్రహం చేయండి. మట్టి విగ్రహాలని పర్యావరణాన్ని కాపాడండి, మనుషుల ప్రాణాలు కాపాడండి, జంతువుల ప్రాణాలు కాపాడండి, పర్యావరణాన్ని కాపాడండి.
మీ పేరు?
దయచేసి బాలినే శ్రీనివాసరావు న్యాయవాదిని. వాయు కలుషితము అన్ని ఇటు వీటి పక్క జలచరాలు, జంతువులు ప్రాణహాని, మనుషులకు ప్రాణహాని ఉంటుంది. ప్లాస్టర్ ఆఫ్ చేయకండి. రానున్న తరాల్లో భవిష్యత్ తరాల కోసము మట్టి విగ్రహాలు తయారీ చేయండి, మట్టి విగ్రహాలు పూజించండి, ప్రార్థించండి. మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై. ఈ రానున్నటువంటి వినాయక చవితి సందర్భంగా ఏంటి ఇక్కడ విగ్రహాలు, మట్టి విగ్రహాలు తయారీ కేంద్రం దగ్గరకు రావడం జరిగింది. ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా, చాలా ఉల్లాసంగా ఉంది ఇక్కడ రావడం. పర్యావరణం పరిరక్షిస్తున్న, ప్రాణాలు కాపాడేటువంటి సందంగా ఈ ఈ తయారీ కేంద్రం ఉంది కాబట్టి వాళ్ళని అభినందించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఈ మట్టి విగ్రహాలు ప్రత్యేకించి ఈ కేంద్రంలో మట్టి విగ్రహాలు పూజ.
మట్టి విగ్రహాలు బుక్ అయిపోయినాయంట. రామ్ రామ్ జీ.
వేస్ట్, వేస్ట్, వాళ్ళని అడిగి వేస్ట్. అసలు వాళ్ళు అడిగే చేస్తారు.
আমি যে চালাতে আমার।
కొడుకు తల.